హాయ్, హలో, నమస్తే, welcome to Swapna talks. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న వీడియో వచ్చేసి ఆ, ఏం లేదు, న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇది లాస్ట్ వీడియో, అంటే ఇంకొక వీడియో అయితే రేపు వస్తుందన్నమాట. దానికంటే ముందు ఈ twenty fi twenty two thousand twenty ఫోర్లో జరిగినవి మీతో షేర్ చేసుకోవడానికి నేను మీ ఆ, మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మనకు జరిగిన వాటి నాకు జరిగినవి నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. యా ఇయర్లో నాకు వాస్తవంగా చెప్పాలి అని అంటే నాకు ఇయర్లో ఏమీ బాగాలేదన్నమాట. నేను అనుకున్న ఏవి జరగలేదు. ఇంకొకటి, మేము ఇన్ని ఇయర్స్కి ఒక ప్లాన్ చేసుకుంటే అది కూడా మాకు జరగలేదన్నమాట, వెనకకే వెళ్ళిపోయింది. So two thousand twenty four చాలా అంటే చాలా బ్యాడ్ అని చెప్పొచ్చు నాకు. సో అప్ అండ్ డౌన్స్ కానీ, ఇంకొకటి నేను మీతో షేర్ చేసుకోవాలి. ఆ, పెద్దలు ఎందుకు చెప్పారో నాకు తెలియదు కానీ అది మాత్రం నిజం అనమాట. ఎందుకంటే ఆ, నరదిష్టి అనేది నరదిష్టికి నరదిష్టికి రాయి అయినా కానీ విరిగిపోతుంది. అంటే బండరాయి కూడా విరిగిపోతుంది. అంటే నరదిష్టి ఎంత డేంజరో గుర్తుపెట్టుకోండి మీరు. సో దానివల్ల అయ్యుండొచ్చు, దేనివల్ల అయినా అయ్యుండొచ్చు, బట్ నాకైతే అస్సలు బాగా జరగలేదు ఈ ఇయరు. అందుకే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వెళ్ళిపోతుంది కాబట్టి బాయ్ చెప్పేస్తున్నాను నేను, చాలా హ్యాపీగా బాయ్ చెప్పేస్తున్నాను. సో ఈ అప్ అండ్ డౌన్స్, ఈ నరదిష్టి నరదిష్టి నాకైతే చాలా ఉందని చెప్పొచ్చు. అది ఆఫీస్లోనే కావచ్చు, బయట అయినా కావచ్చు, ఫ్యామిలీలో అయినా కావచ్చు. అసలు నిజంగా ఈ నరదిష్టి అయితే అస్సలు ఉండకూడదు. మీరు నమ్ముతారో లే లేదో కానీ నేనైతే ఖచ్చితంగా నమ్ముతానన్నమాట. ఆ, అదొకటి. సో అనుకున్న ఏవీ జరగలేదనమాట. బట్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయినా మంచిగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఎస్, థౌజండ్ ట్వంటీ ఫోర్కి బాయ్ చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి welcome చెప్పేద్దాము. సో ఈ ఇయర్ అంటే ఈ ఇయర్ నేను టార్గెట్ పెట్టుకుంది ఏంటి అని అంటే, ఫస్ట్ మన ఛానల్ అయితే మానిటైజేషన్ కావాలి. అది మానిటైజేషన్ కావాలంటే మీ సపోర్ట్ నాకు ఉండాలన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తే మన వీడియోస్ ఇంకొంచెం మందికి షేర్ చేయండి. వ్యూస్ కూడా బాగా వచ్చి ఇంకొంచెం మందికి షేర్ చేస్తే మన ఛానల్కి మానిటైజేషన్ అవుతుందన్నమాట. అలాగే గ్రోత్ కూడా అవుతుంది. సో ప్లీజ్ ఎలాగైనా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. న్యూ ఇయర్లో ఫస్ట్ టార్గెట్ అయితే నాది ఇదే, మానిటైజేషన్ ఎలాగైనా చేయించ ఈ ఇయర్లో టార్గెట్ చేసి ఎలాగైనా సరే మానిటైజేషన్ చేసుకోవాలి. అండ్ ఎస్, ఇంకా నేను కొన్ని పర్సనల్గా నేనైతే కొన్ని డెసిషన్స్ తీసుకున్నాను అనమాట. అవి కూడా మంచిగా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను అనుకున్నవి కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే మీ మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యామిలీ కూడా మీరు అనుకున్నవి కావాలి అని డెఫినెట్గా నేను కోరుకుంటాను.
హోప్ మీ అందరికీ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇంకా అయిపోయింది కాబట్టి సో ఇలాంటి ఇయర్ ఇంకా నెక్స్ట్ అస్సలు రావద్దని మాత్రం నేను కోరుకుంటాను. ఇంత మాత్రం ఇంతే నేను చేయగలను. Yeah, this is worst and bad year అని చెప్పొచ్చు నాకు. హోప్ నే మన వీడియో హోప్ నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం ఏమన్నా చేయాలి అనుకుంటే ఎవ్వరికి చెప్పొద్దు అనమాట. చెప్పకుండా మనం పర్సనల్గా చేసి అవి అయిన తర్వాత చెబితే చాలా మంచిది. అది అదొకటి గుర్తుపెట్టుకోండి. అదొకటి నేను బాగా నాకు లెసన్ అయిందనమాట. అందుకే మనం ఏదన్నా ఏదన్నా చేయాలి అనుకున్నప్పుడు అది ఎవ్వరికీ చెప్పొద్దు. మనం చేసి అది సాధించిన తర్వాత, అంటే అది నెరవేరిన తర్వాతనే చెప్పడం మంచిది. చెప్పాను కదా నేను, నరదిష్టి సంథింగ్ ఏదో అంటారు, దిష్టి నరదిష్టి సమ్ ఏదో ఉంది, నాకు అది గుర్తుకు రావట్లేదనమాట. యా, హోప్ నేను ఏం చెప్పాలనుకున్నాను మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అందుకే మీరు ఏదైనా స్టార్ట్ చేయాలి అంటే అది ఎవరికి చెప్పకుండా ఫస్ట్ మీరు స్టార్ట్ చేసుకోండి. చేసుకొని అది అయిన తర్వాత షేర్ చేసుకుంటే మంచిది అనేది నేనైతే మీకు సజెషన్గా ఇవ్వగలను. అండ్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి అయితే నేను చాలా అంటే చాలా హ్యాపీగా welcome చెప్తాను. ఏం లేదు, థర్టీ ఫస్ట్ నైట్ ఇంట్లోనే మంచిగా ఫ్యామిలీతోటి కేక్ కట్ చేసుకొని welcome చెప్పేస్తే న్యూ ఇయర్ బాగుండాలి, అందరు బాగుండాలి, అందరిలో నేను ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And my first first target ఎలాగైనా సరే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన ఛానల్ మానిటైజేషన్ కావాలి, అది మీ సపోర్ట్ ఉంటే. హోప్ మీ అందరికీ కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye and keep watching my channel. Tata. And two thousand twenty ఫోర్లో నేను ఎవరినైనా నాకు తెలియకుండా హర్ట్ చేస్తుంటే అందరికీ కూడా, అంటే నేను పర్సనల్గా చేసినా, తెలిసి చేసినా, తెలియక చేసినా వాళ్ళందరికీ కూడా సారీ అనమాట. Sorry, sorry, sorry. Yes, ఇంకా ఈ ఇయర్లో చేయకుండా అందరినీ హ్యాపీగా ఉంచాలి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అందరినీ హ్యాపీగా ఉంచాలి, నేను హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.